Hyderabad metro కాస్త కమర్షియల్ మెట్రోగా మారిపోతోంది. మొన్న మెట్రోలో రాయితీలు తొలగించగా నిన్న వాష్రూములపై డబ్బులు వసూలు చేశారు. తాజాగా ఫ్రీ పార్కింగ్ పై అధికారుల దృష్టి పడింది. ఫ్రీ పార్కింగ్ లో ఉన్న పార్కింగ్ ప్రదేశాలు ఇకపై పెయిడ్ పార్కింగ్స్ గా మారబోతున్నాయి.
hyderabad metro నగర రవాణా వ్యవస్థలో చాలా కీలకంగా మారింది. ప్రస్తుతం ప్రతిరోజు దాదాపు ఐదు లక్షల మంది ప్రయాణికులు ఇందులో ప్రయాణిస్తున్నారు. ఇదే అదనుగా భావిస్తున్న మెట్రో ఎల్ఎన్టీ అందిన కాడికి ప్రయాణికుల నుంచి దోచుకుంటోంది. కొద్ది రోజుల కిందట టికెట్లపై hyderabad metro సంస్థ రాయితీలు తొలగించింది. ఆ తర్వాత వాష్ రూమ్స్ కి ఛార్జీ వసూలు చేశారు. ప్రయాణికుల్ని ఎలా దోచుకోవాలో ఆలోచించిన ఎల్ఎన్టీ కన్ను ఫ్రీ పార్కింగ్ ఉన్న చోట పడింది. ప్రస్తుతం నాగోల్, మియాపూర్ మెట్రో స్టేషన్లో ఫ్రీ పార్కింగ్ సౌకర్యం ఉంది. ఇక ఫ్రీ పార్కింగ్ ను తొలగిస్తూ ఎల్ఎన్టీ నిర్ణయం తీసుకుంది. నగరంలో మెట్రో రైల్లో ప్రయాణించే వారికి ఎల్ఎన్టీ మెట్రో రైల్ సంస్థ షాక్ ఇచ్చింది. ఇకపై వాహనాలతో వచ్చి మెట్రో స్టేషన్లో పార్కింగ్ చేసి వెళ్లాలంటే ఖచ్చితంగా డబ్బులు చెల్లించవలసిందేనని ఎల్ఎన్టీ ప్రకటించింది. మొత్తం మూడు కారిడార్లలో యాభై స్టేషన్లుండగా నలభై స్టేషన్ల వద్ద వాహనాల పార్కింగ్ సదుపాయం ఉంది. అందులో చాలా స్టేషన్లలో ఇప్పటికే పెయిడ్ పార్కింగ్ అమలు చేస్తుండగా నాగోల్ నుంచి మియాపూర్ కారిడార్లో చివరి స్టేషన్ల వద్ద ఉచిత పార్కింగ్ సదుపాయాన్ని కల్పించారు. మెట్రో రైల్లో ప్రయాణించే వారికి షాక్ ఇచ్చిన మెట్రో రైల్ సంస్థ మెట్రో స్టేషన్లో పార్కింగ్ చేయాలంటే డబ్బులు చెల్లించాల్సిందే అంటోంది. ప్రస్తుతం అరవై ఆరు కిలోమీటర్ల మెట్రోలో మూడు కారిడార్లలో యాభై తొమ్మిది స్టేషన్లు ఉన్నాయి. అందులో ఎండ్ స్టేషన్స్ అయిన మియాపూర్, నాగోల్ వంటి పెద్ద స్టేషన్స్ లో ఉచిత పార్కింగ్ ఉంది. కానీ ఇప్పుడు అన్ని స్టేషన్లలో పెయిడ్ పార్కింగ్ ను అమలు చేసేందుకు ఎల్ఎన్టీ మెట్రో సంస్థ సిద్ధమైంది. ఆగస్టు ఇరవై ఐదు నుంచి నాగోల్ మెట్రో స్టేషన్, సెప్టెంబర్ ఒకటి నుంచి మియాపూర్ స్టేషన్లో పెయిడ్ పార్కింగ్ అమలు చేస్తామని సంస్థ ప్రకటించింది. పైలట్ రన్ గా ఇవాళ నాగోల్ మెట్రో స్టేషన్లో పెయిడ్ పార్కింగ్ విధానాన్ని పరిశీలించామని, ప్రయాణికుల ఆందోళనతో తాత్కాలికంగా నిలిపేసి ఆగస్టు ఇరవై ఐదు నుంచి అమలు చేస్తామని వెల్లడించింది. నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రయాణికులకు కలిగిన అసౌకర్యం పట్ల చింతిస్తున్నట్టు పేర్కొన్న ఎల్ఎన్టీ పార్కింగ్ ప్రదేశాల్లో మెరుగైన సదుపాయాలు కల్పించేందుకే పెయిడ్ పార్కింగ్ తీసుకొస్తున్నట్టు వెల్లడించింది. నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రయోగాత్మకంగా పార్కింగ్ ఫీజు తీసుకున్నారు. ప్రయాణికుల నుంచి మెట్రో సంస్థ పార్కింగ్ ఫీజుల్ని ముక్కుపిండి వసూలు చేయబోతోంది. పార్కింగ్ ఫీజు వసూలు చేస్తున్న నిర్మాణ సంస్థ తమని తాము సమర్థించుకుంటూ ప్రకటన కూడా విడుదల చేసింది. మంచి పార్కింగ్ వసతులు కల్పించడంతో పాటు అనేక ఫెసిలిటీస్ కల్పిస్తామంటూ అందులో పేర్కొన్నారు. ప్రయాణికులు కూడా తమకు సహకరించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. పార్కింగ్ ఫీజు విషయంలో మెట్రో ప్రయాణికులు అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
రోడ్లు బాగలేవు, ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అస్సలు బాగలేదు, అన్ని గుంతలు ఉన్నాయి. అదంతా కరెక్ట్ ఉంటేనే కదా పార్కింగ్ చేయడానికి మాకు కూడా ప్రాబ్లం లేదు. కానీ దానికి కూడా రీజనబుల్ రేట్స్ ఉండాలి కదా.
పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే అనుకోవచ్చు, నలభై రూపాయలు యాభై రూపాయలు అంటే వర్కౌట్ కాదు కదా. ఈక్వల్ టు ట్రైన్ అది ఉన్నది కదా టికెట్ అంతవరకు. అంటే పార్కింగ్ ఏరియా అంటే పార్కింగ్ ఛార్జెస్ ఇచ్చినప్పుడు వాళ్ళదే ఉంటుంది రెస్పాన్సిబిలిటీ, అది అది కరెక్ట్ కాదు కదా. ఓన్ రిస్క్ అంటే కంపల్సరీ పార్కింగ్ ఏరియా ఛార్జెస్ తీసుకోవద్దు.
ద్విచక్ర వాహనాలు, కార్ల పార్కింగ్ కోసం స్పష్టమైన సూచనలు చేయడంతో పాటు ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరాల నిఘా, అలాగే సులభమైన పద్ధతిలో చెల్లింపు విధానాలు, బయో టాయిలెట్స్ సౌకర్యాన్ని కల్పించేందుకు పార్కింగ్ రుసుం తీసుకుంటున్నట్లు స్పష్టం చేసింది. అలాగే ప్రయాణికుల సౌకర్యార్థం పార్కింగ్ ఫీజులను పర్మనెంట్ గా డిస్ప్లే చేస్తున్నామని తెలిపింది. ప్రయాణికులు తమ మద్దతు సహకారాన్ని ఎల్ఎన్టీ మెట్రో రైలుకు అందించాలని విజ్ఞప్తి చేసింది. hyderabad ఉప్పల్ మెట్రోలో ఉచిత పార్కింగ్ ఎత్తేయడంతో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. దీంతో కొంతసేపు ప్రయాణికులు మెట్రో సిబ్బంది మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తమకు ఫ్రీ పార్కింగ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. మెట్రో రైల్ టికెట్ల ధరలు పెంచి ఇప్పుడు పార్కింగ్ కూడా డబ్బులు వసూలు చేయడం అన్యాయమని వాపోయారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయడమే తమ లక్ష్యమని చెప్పుకుంటూ వచ్చిన హెచ్ఎంఆర్ ఎల్ఎన్టీ వాస్తవ రూపంలో అవన్నీ సత్యదూరమని నిరూపిస్తోంది.